అందువల్ల ఇంకా ఎక్కువ ఎక్కువ చెప్పి దాన్ని నేను ప్రొలాంగ్ చేయాల్సిన అవసరం లేదు ఇవాళ ఎలక్ట్రానిక్ డివైజెస్ మీద దాడులు జరుగుతున్నాయి అదేవిధంగా పత్రికా స్వేచ్ఛ పైన దాడులు జరుగుతున్నాయి పబ్లిషర్స్ ప్రింటర్సు ఇటువంటి వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయి అలాగే ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా ఎఫ్ఐఆర్లు లేకుండా కూడా ఇవాళ లోపల పెట్టే పరిస్థితులు వస్తూ ఉన్నాయి విచారణ ప్రక్రియలో ఇంటెన్షనల్ డిలే జరుగుతూ ఉంది అదేవిధంగా ఇటు చాలా చాలా ఉన్నాయి అధ్యక్ష వీటి మీద కొన్ని మనం ఆలోచన చేస్తే బాగుంటుందని కోరుతూ ఈ మధ్య కేంద్రం క్రిమినల్ లాస్ని మూడు తీసుకురావడం జరిగింది దానికి మనకున్న రిలేషన్ పైన కూడా దాన్ని మనం మనం ఏ మేరకు టు వాట్ ఎక్స్టెంట్ వేయర్ గోయింగ్ టు ఇంప్లిమెంట్ ద సచ్ లాస్ యా వెదర్ వేర్ ఇన్ ఏ పొజిషన్ టు రిజెక్ట్ దెమ్ ఆర్ అడాప్ట్ దెమ్ దానిపైన కూడా మీకు క్లారిటీ ఉండాలని నేను కోరుతున్నాను అందులో అప్పుడు రమణ గారు సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు ఆయన రాజద్రోహం అనే సెక్షన్ తీసేయమని చెప్పారు ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు రాజద్రోహం తీసేశారు కానీ దేశద్రోహం టెర్రరిస్టులు ఇటువంటి చేస్తూ ఉన్నారు సమ్మెలు అరెస్టులు చేసిన వాళ్ళు కూడా ఇటువంటి ఈ పేర్లు పెట్టి అరెస్టులు చేసే ఈ కొత్త చట్టాల్లో ఉన్నాయి అధ్యక్ష అలాగే విదేశాల్లో ఉండేవాళ్ళు అక్కడి నుంచి స్టేట్మెంట్ ఏదైనా ఇచ్చిన ప్రజాస్వామికంగా ఇచ్చిన ఈ దేశంలో పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పి మన దేశస్తులు అక్కడి నుంచి ఇచ్చినా కూడా వాళ్ళపైన కూడా దేశ ద్రోహం పెట్టేటువంటి ఆ సెక్షన్లు అందులో ఉన్నాయి ఈ విధంగా అనేక అంశాలపైన మొన్న కొత్త చట్టాలు కూడా కేంద్రం ప్రవేశపెట్టిన చట్టాలు కూడా చాలా ఇబ్బందిదాయకంగా ఉన్నాయి ఆ తర్వాత పేర్లు మార్పిడికి సంబంధించి చాలా పేర్లు మన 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 లా అంతా జరిగేది ఇంగ్లీష్లోనే ఉంటాయి లా బుక్స్ కానీ అవి అది మన అవగాహన కోసం మనం ట్రాన్స్లేట్ చేసుకుంటాం ఈవెన్ రాజ్యాంగం అయినా సరే ఇంగ్లీష్లోనే ఉంటుంది మన అవగాహన కోసం మనం చేసుకుంటాం అక్కడ ఈ మధ్యకాలంలో ఆ ఆ చట్టాల్లో ఏం జరిగిందంటే న్యాయ భారతీయ న్యాయ సంహత్ న్యాయ సమ్మెత్ భారతీయ నాగరికత అంటే దీనికి ఏంటి అంటే ఐపీసీకి వచ్చిన తెప్పలు ఇది భారతీయ న్యాయ సంహత్ అదేవిధంగా క్రిమినల్ ప్రొసీజర్ కోర్టుకు వచ్చిన ఏంటంటే భారతీయ నాగరికత సురక్ష ఈ విధంగా భారతీయ సా సాక్షి అభి అభిని అభి అభిన అభినయం అభిని అభినయం ఇది మద్రాసు హైకోర్టు కూడా ఇదే చెప్ప జడ్జి చెప్పాడంట మాకే నోట్లు తిరగట్లేదు ఈ గోల్ అంతా ఏంటని చెప్పి అందువలన మనకి మొత్తం రద్దు చేస్తే ఆయా రాష్ట్రాల్లో టోటల్ ఇంగ్లీష్ని బ్యాన్ చేయాలి టోటల్గా మనం దానిలో తీసుకురావాలి కొంత అది కొంత ఇది కొంత అది కొంత ఇది ఈ పద్ధతుల్లో చట్టాల్లో మార్పులు జరిగినాయి వీటన్నిటిపైన కూడా మీరు జాగ్రత్తగా ఇప్పుడు కర్ణాటక తమిళనాడు బెంగాల్లో వాటిని వాళ్ళు ముఖ్యమంత్రి గారు కూడా వచ్చారు కాబట్టి కర్ణాటక తమిళనాడు బెంగాల్లో ఆ కేంద్రం ప్రవేశపెట్టిన ఆ క్రిమినల్ లాస్ని మేము సవరించుకుంటామని చెప్పి వాళ్ళు నిర్ణయానికి వచ్చారు అధ్యక్ష అందువలన మన ఈ ప్రభుత్వం కూడా దానివైపు ఏమైనా ఆలోచన చేస్తుందేమో తెలియదు తెలపాలని కోరుతూ అంతిమంగా ముఖ్యమంత్రి గారికి వచ్చారు కాబట్టి మళ్ళొకసారి మీరు ఉద్యమకారుడు అనేక సార్లు మీరు ఇబ్బందులు పడ్డారు సేమ్